హలో అందరికీ, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఈరోజు అయితే నా ఛానల్లో ఇది ఫస్ట్ లాంగ్ వీడియో. అందరూ అయితే సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. వీడియోని అయితే చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మేమైతే మొన్న సాటర్డే ఫ్రైడే వచ్చేసి వేములవాడకి అయితే వెళ్ళాము. అయితే ఆ రోజు సాటర్డే రోజు బద్దిపోచమ్మకు బోనాలు అయితే చేసాము. అలాగే పట్నం కూడా వేసాను. మీకు ఇవి తెలుసా? ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. ఇక్కడైతే మా మమ్మీ ఫస్ట్ బోనం అయితే ప్రిపేర్ చేస్తుంది. సో ఇలా చేసింది. ఇది పక్కన ఇదేంటో నాకు కూడా తెలియదు. దాంట్లో అయితే కొన్ని బొబ్బర్లు అంటారు కదా, అవి గుడాల్లాగా వేసి దాంట్లో పెట్టింది. సో ఈ బోనం అయితే ఇలా మంచిగా ప్రిపేర్ చేసింది. చేసిన తర్వాత యాక్చువల్గా నేనే చేద్దాం అనుకున్నా, బట్ చిన్న పాప ఉంది కాబట్టి చేయలేకపోయినా. ఇంకా అప్పటికే లేట్ అవుతుందని మా మమ్మీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంది అనమాట, మీతో పెట్టుకుంటే అయ్యే పని కాదని. సో ఇట్లా అయితే కంప్లీట్ చేసింది. నెక్స్ట్ ఇక్కడ మా మనిషి గాడైతే మంచిగా పడుకున్నాడు. ముందు రోజే వీళ్ళకైతే గుండు వేయించామన్నమాట, పుట్టెంటుకలు తీసినాము. సో ఇక్కడ మంచిగా అంతా అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అందరం కలిసి అమ్మవారికి అయితే బియ్యం కలుపుతున్నాం. ఇక్కడ మా బుడ్డోళ్ళు ఇద్దరు కూడా వచ్చి మేము కూడా కలుపుతామని వచ్చి వాళ్ళు కూడా చేయేసి మొత్తం ఆగం ఆగం చేస్తుర్రు అనమాట. అన్ని కింద పడేయడము అంతా పిచ్చి పిచ్చి చేసిర్రు. నెక్స్ట్ మా డాడీ అయితే ఇక్కడ మా మమ్మీకి బట్టలు అయితే పెట్టేసిండు. సో ఇక్కడ అంతా మంచిగా అయితే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మేము రెడీ అవ్వడమే. అంటే మేము ఏంటంటే ఇక్కడ మేకని అంటారు కదా, గొర్రెని, అది కూడా అమ్మవారికి కోస్తామని మొక్కుకున్నాం అన్నమాట. సో దాన్ని కూడా తీసుకొచ్చినాము, అయిపోయింది. నెక్స్ట్ ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. సో మా వదిన మా మమ్మీ అయితే బోనాలు ఎత్తుకున్నారు, నేనైతే జస్ట్ అది పట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ మా లిట్టుగాడైతే దీన్ని లాక్కెళ్తున్నాడు. అదేంటో అది వాడు పట్టుకుంటేనే వస్తుంది, వేరే వాళ్ళు ఎవరు పట్టుకున్నా కానీ సతాయిస్తుంది అనమాట. సో ఇక వాడే పట్టుకొని తీసుకెళ్తున్నాడు అనమాట. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారికి అయితే పట్నాలు అయితే వేస్తున్నాము. ఇది మీకు తెలుసా? మీ సైడ్ ఉంటుందా? కమెంట్ చేయండి. మేమైతే మా మమ్మీ ఇట్లా పిల్లలు హెల్తీగా ఉంటే ఇట్లా చేస్తా అని అయితే మొక్కుకుందంట అమ్మవారికి. సో ఇక్కడైతే పట్నం అయితే వేస్తున్నారు. ఇదేదో భలే ఉంది ఐడియా, క్రేజీ ఉంది. నాది మంచిగా దాంట్లో ముగ్గు పోసి ఇట్లా కొట్టంగానే అది డిజైన్ లాగా పడుతుంది అనమాట. బాగా అనిపించింది నాకు కూడా, భలే ఉంది అసలు. సో కానీ ఇట్లా పట్నం వేయడానికి అయితే టూ మచ్ కాస్ట్ తీసుకున్నారట అసలు. వేయడానికి టికెట్ వేరే ఉంది, మళ్ళీ వీళ్ళకి సపరేట్గా మనీ తీసుకుంటారు అన్నమాట. 1500 అయితే తీసుకున్నారు, టికెట్ వచ్చి 100 రూపీస్. సో పట్నం వేసుడు అయిపోయిన తర్వాతకి అందరికి బొట్టు పెట్టి ఇట్లా ఎవరైతే పట్నం వేపిస్తున్నారో వాళ్ళకి ఇట్లా ఆ పట్నం మీద తొక్కిపిస్తారనమాట. సో వీళ్ళైతే ఇక్కడ మంచిగా డ్యాన్స్ వేసుకుంటూ అదే దాని చుట్టూ అయితే తిరుగుతున్నారు హారతి ఇచ్చుకుంటా. నేను కూడా ఫస్ట్ టైమే చూడడం, మీరు ఎప్పుడైనా చూసారా? మనీష్ గారు కూడా తిరుగుతున్నాడు మధ్యలో. సో మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు మనీషి అయితే. ఆ డప్పులు కొడతారు కదా, దానికి కూడా డ్యాన్స్ వేస్తుంది. దానికి సాంగ్ వచ్చిందంటే డ్యాన్స్ వేయడమే. నెక్స్ట్ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇక లోపల గుళ్ళో దర్శనం చేసుకునే కానీ అయితే ఫోన్ అయితే అలో చేయలేదు. సో ఇంకా వీడియో ఏం చేయలేదు. నెక్స్ట్ మటన్ ఇంకా బగారా రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నారు. గుళ్ళో నుంచి వచ్చి ఫుల్ పబ్లిక్ ఉన్నారు, ఎందుకంటే మేము పోయింది లాస్ట్ వారం శ్రావణం. సో అందరు ఇంకా అప్పుడే వచ్చిర్రు అనమాట. ఒక 2 అవర్స్ పట్టింది అనుకుంటా మాకు దర్శనం అయిపోవడానికి. ఫుల్ లైన్ ఉంది అసలు. మా చిన్ని ఆడైతే మస్తు సతాయించిండు, ఘోరం అసలు. ఆ లైన్లో అసలు ఫీడింగ్ ఇవ్వనీకి వస్తలేదు, ఘోరం ఏడుపు, ఉడకపోసుడు, దాంట్లోనే వర్షం, పిచ్చి లేచింది అసలు. అమ్మ దారుణం అనిపించింది. ఇట్లాంటివి ఏమైనా పెట్టుకున్నప్పుడు చిన్నపిల్లలు ఉంటే చాలా కష్టం అసలు. సో నెక్స్ట్ అయితే వంటలు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, ఇక తినేసాం అంతే ఈ video. Bye, thank you, subscribe.